ఏమండో యాభై నాలుగో రోజు అండి, ఇరవై ఐదో తారీఖుని నాలుగో నెల అంటే సుమారు నెల ప- దాటేసే మేము ధర్నాలో మొదలెట్టామన్నమాట. మనకి పోరాటం అంటే గుర్తొచ్చేది మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన హక్కుదారు గురించి ఎంతో పోరాడారు. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మేము ఈ ధర్నాలో దిగడం జరిగిందన్నమాట. అయితే మూడో నెలలో ఇరవై ఏడో తారీఖున మీటింగ్ జరగడం జరిగింది. అలా వారం రోజులు గడువు అడిగారు. ఆ వారం రోజులు గొడవ కాక ఈ నెల రోజులు సుమారు దాటేసింది. అయితే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మాకు ఎంతో మేలు చేస్తారు కదా అని చెప్పేసి మేము ఎదురు చూస్తుంటే ఎమ్మెల్యే ఎంపీ గారు నిన్న రాత్రి ఫోన్ చేసి పదిహేడు పోస్టులు ఇచ్చారు కదా, ఇంకా పదమూడు పోస్టులు రావాలి కదా, ఆ పోస్టులు మీకు ఇచ్చేస్తాం, ధర్నా తీసేయమన్నారు. ఆ మాటతో మాకు అర్థమైంది ఏంటంటే మాకు పెద్దల దగ్గర కూడా న్యాయం జరగట్లేదని చెప్పేసి మాకు మేమే మా ప్రజలందరూ, మా గ్రామంలో ఉన్న ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకున్నామండి. ఈ రోజు ఎలాగైనా సరే ఓఎన్జీసీ స్పందించాలని ఉండాలి. మేము ఉదయం పూట శాంతి విధంగానే మొదలెట్టాము, కూర్చొని మనం నిరాహార దీక్ష కింద చేశాము. ఆలోచించి మాట్లాడతారేమో. అనంతరం స్పందించకపోతే మేము మధ్యాహ్నం నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఆడవాళ్ళు ఆదిపరాశక్తి అని అందుకే ఊరికి లేదండి, మొత్తం అందరూ కూడా ఓఎన్జీసీ గేట్ దగ్గరికి వెళ్ళిపోయి ధర్నా చేసుకుని అక్కడే గుమ్మం దగ్గర కూర్చున్నమాట. ఏంటి ఎప్పుడు ఇస్తారు మాకు సమాధానం ఏంటి అనేసి, నేను మా ఊరిని గ్రామాన్ని దత్తత తీసుకోమనే పోరాడుతున్నాం తప్ప అంతకు మించి ఏమీ అడగట్లేదని చెప్పేసి అందరూ కూడా వాపోతున్నారు. అనంతరం ఇరవై తొమ్మిదో తారీఖుకి అంటే నాలుగో నెల ఇరవై తొమ్మిదో తారీఖుకి లాస్ట్ డేట్ ఇచ్చారండి. అది ఏంటి లాస్ట్ మెసేజ్ చేస్తామని చెప్పేసి అన్నారన్నమాట. అయితే అప్పటిదాకా వెయిట్ చేస్తుంటాం. మరి అప్పటిదాకా మీకు లేటెస్ట్ అప్డేట్ కోసం please follow and like and share and subscribe. మన ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం, మనం పోరాడేది రేపటి కోసం. జై హింద్.